అన్ని రోగాలకు మూలం శ్వాస సరిగా అందకపోవటం. రెండోది, మన ఈ శ్వాస అందకపోవడానికి కారణం మనం తినే ఆహారము మంచి ఆహారం తినకుండా మనకు సరిపడిన ఆహారం తీసుకుంటూ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాం. ఇది తిన్నది నిలవ ఉండి లోన కఫంగా మారి అది అన్నిటికీ చేరుతుంది. దగ్గు, కఫము, తుమ్ములు, కంట్లో పుసులు, చెవులో గుబులు, చల్లో చుండ్రు, థైరాయిడ్, ఇవన్నీ రకాలు వస్తున్నాయంటే దేనివల్ల వస్తున్నాయి? మనం చేసుకునే జీవన విధానంలో మార్పు చేయలే. సరైన నీరు తాగగలుగుతున్నారా? అరుగుదల పదార్థాలు తింటున్నారా? లేదుగా. మరి సరైన శ్వాస పోతుందా? మంచి నిద్ర పడుతుందా? మంచి మోషన్ అవుతుందా? మూత్రం ఫ్రీగా పోతుందా? ఇవన్నీ అన్ని రకాల బాగుంటేనే కదా మనం ఎక్కువ సంవత్సరాలు జీవించగలిగేది, మన ఆరోగ్యం ఉండగలిగేది. కానీ మన జీవన విధానం మార్పు చేసుకొని మన ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే శరీరం కూడా తన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంది. దానివల్ల మన శారీరకంగా మానసికంగా ఎన్నో రకాలు కుంగిపోయి డాక్టర్ల చుట్టూ తిరిగి వాళ్ళు చెప్పే మాటలని వాళ్ళు చెప్పిన కొన్నాళ్ళు బతికిస్తారు ఏది మందులతో. మన ఇంట్లో ఉన్న ఆహారమే సరైన ఆహారం తీసుకుంటే అన్ని విటమిన్స్ గల ఆహారం ఇంట్లోనే ఉన్నాయి. లేదు బజార్లో పండ్లు, కాయగూరలు, డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. కొన్నాళ్ళు ఉప్పు కలిగిన ఆహారం కొన్నాళ్ళు మానేసి నీరు బాగా తాగుతూ మోషన్ ఫ్రీగా ఆహారం తీసుకుంటూ మూత్రం ఫ్రీగా వచ్చేట్టు చేసుకుంటూ, మన గ్యాస్ వచ్చిందన్నా, మలబద్ధకం వచ్చిందన్నా, ఏది వచ్చినా కారణం మనకి ఏ రోగం వచ్చినా, షుగర్ అయినా షుగర్ కంట్రోల్ ఉండాలంటే మన జీవనాధారం ఉండాలి. బీపీ కంట్రోల్ అంటే మన జీవనాధారం మార్చాలి. మరి థైరాయిడ్ రావాలన్నా మన జీవనాధారం మార్చాలి. ఆకుల రసాలు పొద్దున్నే తాగొచ్చు, మధ్యాహ్నం ఉడికిన ఆహారం సొర, బీర, పొట్ల ఇట్లాంటి ఇగురు కూరలు చేసుకోవచ్చు. సాయంకాలం పూట మీకు నచ్చిన పండ్లు తినచ్చు, సరైన నీరు తాగొచ్చు. మరి కొబ్బరి బొండాలు ఉన్నాయి, చెరుకు రసాలు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. మరి తీపి గల్లోళ్ళు కొంతమంది షుగర్ గల్లు మానుకున్న ఈ జీవనోపాధి మార్పు చేసుకుంటూ జాగ్రత్త చేసుకుంటే మనం ఎక్కువ నాళ్ళు జీవించగలుగుతాం. మరి ఈ కఫం అనేది ముందు ఎక్కడికి చేరింది అంటే అది తుమ్ము దగ్గులు ఏదో మాత్రేసి తగ్గుద్ది అనుకుంటారు. మన లోన తిన్న ఆహారం లోనంతా నిలవ ఉండి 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 మురిగిపోయి అది ఎలర్జీ అని, తుమ్ములని, దగ్గులని, చెవుడని, కంట్లో పుసులని మొత్తం ఏర్పడుతుంది. అవన్నీ కుప్పగా ఒక మాత్ర వేసుకుంటే తగ్గిపోద్ది, ఒక మాత్ర వేసుకుంటే తగ్గుద్ది అని ఆలోచనతో కన్నా డాక్టర్ని బతికే స్థాయికి వద్దు. మనం మన ఆరోగ్యంగా ఉండాలంటే మనం మారాలి. పెళ్ళని చెప్పింది, కూతురు చెప్పింది, కొడుకు చెప్పాడు, ఇప్పుడు కాలాన్ని బట్టి వాళ్ళందరూ చెప్పినట్టు వినొద్దు. మీ జీవన విధానం, మీ శైలి విధానం మీరు మార్చుకోండి. ముందు మీ ఆరోగ్యం చూసుకోండి, తర్వాత మీ కుటుంబ ఆరోగ్యం ఆలోచిస్తుకోండి. ముందు మీరు బాగుంటేనే ఇల్లంతా బాగుండేది. కాబట్టి ఎవరి ఆరోగ్యం వాళ్ళ చేతులు ఉంది, ఎవరి ఆరోగ్యం వాళ్ళ చేతులు ఉంది. శ్వాస సరిగా వస్తుందా లేదా, శ్వాస సరిగా వస్తుందా లేదా, శ్వాస సరిగా వస్తుందా లేదా బాగా పరీక్ష చేసుకోండి. బాగా శరీరం అంతా చలిమిడి ముద్దలా చేసుకోవటం, అవి వంగక డాక్టర్ చుట్టూ తిరగటం, కాటా ఎక్కువగా పెంచుకోవటం ఇది కాదు సమస్య. మన జీవన విధానం మార్చుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ నమస్తే.